Bahubali pride of Telugu cinema అనే కంటే కూడా ఇండియన్ సినిమా అనాలేమో. ముందు తెలుగు సినిమాగానే మొదలై ఆ తర్వాత ప్రపంచ సినిమాలో తెలుగు ఇండస్ట్రీకి కూడా ఓ పేజీని లిఖించేలా చేశాడు రాజమౌళి. ఐదేళ్ల పాటు ఈ యజ్ఞం చేశాడు దర్శకధీరుడు. జూలై పదితో ఈ సినిమా విడుదలై పదేళ్లు పూర్తి చేసుకుంది. నిన్నగాక మొన్నొచ్చినట్లు అనిపిస్తున్నా కూడా అప్పుడే బాహుబలి వచ్చి పదేళ్లు గడిచిపోయింది. అయితే ఈ బాహుబలి సినిమా తెరకెక్కడం వెనుక ఎన్నో ఏళ్ల కష్టం ఉంది, కొన్నేళ్ల శ్రమ దాగి ఉంది. ఇక్కడ మరో విషయం కూడా ఉంద ఇక్కడ మరో విషయం కూడా ఉందండోయ్. బాహుబలి అంటే ఈ రోజు మనం ప్రభాస్ అనుకుంటున్నాం, కానీ దానికంటే ముందు కూడా మరో హీరోను అనుకున్నాడు రాజమౌళి. అంతేకాదు, సినిమాలో ప్రతి పాత్రకు మరొకరిని అనుకున్న తర్వాత చివరికి వీళ్లు సెట్ అయ్యారు. అయితే ప్రభాస్తో పాటు చాలా మంది ఈ సినిమాలోకి అనూహ్యంగా వచ్చారు. ఛత్రపతి సమయం నుంచే తన కొడుకును రాజాగా చూడాలనుకుంటున్నాడని ప్రభాస్ తండ్రి సూర్యనారాయణ రాజు చెప్పేవాడని, దాంతో అప్పటి నుంచి కూడా తన బుర్రలో కూడా ఈ ఆలోచన ఉండిపోయిందని చాలాసార్లు చెప్పాడు రాజమౌళి. ఇదిలా ఉంటే బాహుబలి కథ అనుకున్న తర్వాత హిందీలో చేయాలనుకున్నాడు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్. కానీ ఆ తర్వాత అనుకోకుండా మనవాళ్లతోనే ఈ చిత్రం చేశాడు. అయితే ఈ చిత్రం వెనుకున్న అసలు నిజాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సినిమాలో ప్రభాస్ పాత్ర కోసం ముందుగా బాలీవుడ్ సూపర్ స్టార్ hrithik Roshan ని అనుకున్నారు. బాహుబలిగా ఆయన్నే తీసుకోవాలనుకున్న కథ రివర్స్ అయింది. అక్కడి నుంచి కథ ప్రభాస్ వైపు వచ్చింది. ఆ తర్వాత ఆయన జాతకం మారిపోయింది. ఈ ఒక్క సినిమా తర్వాత ప్రభాస్ రేంజ్ పది రెట్లు పెరిగింది. ఈ రోజు ఇండియన్ సినిమాను కాదు, వరల్డ్ సినిమాను సైతం ప్రభాస్ తనదైన శైలిలో శాసిస్తున్నాడు. ఇక బల్లాల దేవుడి పాత్ర కోసమే పుట్టినట్లు అందులో ఒదిగిపోయాడు రాణా దగ్గుబాటి. కానీ ఆయన కంటే ముందు ఈ పాత్రకు జాన్ అబ్రహాంను అనుకున్నారు. సినిమాలో కీలకమైన శివగామి పాత్ర కోసం ముందు శ్రీదేవితో పాటు మంచు లక్ష్మిని కూడా అనుకున్నాడు రాజమౌళి. ఆ తర్వాత శ్రీదేవి కోసం కూడా ప్రయత్నించారు. వాళ్ళిద్దరూ నో చెప్పడంతో చివరికి ఆ పాత్ర రమ్యకృష్ణ దగ్గరికి వచ్చింది. తమన్నా పోషించిన అవంతిక పాత్ర కోసం ముందు సోనం కపూర్ పేరు పరిశీలించాడు దర్శకధీరుడు. బాహుబలిలో అత్యంత కీలకమైన కట్టప్ప పాత్రకు సత్యరాజ్ ప్రాణం పోశాడు. కానీ ఈ పాత్ర కోసం ముందు మోహన్ లాల్ ను అనుకున్నా అన్నేళ్లు డేట్స్ ఇవ్వలేక వదిలేసుకున్నాడు ఈ మలయాళ సూపర్ స్టార్. ఇలా రాజమౌళి అనుకున్న ఒరిజినల్ బాహుబలిలో ఇప్పుడున్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఇప్పుడు మనం చూస్తున్న బాహుబలిలో వాళ్లను తప్ప వేరే వాళ్లను ఊహించుకోలేము.